ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని మనసులో ఒక మంచి మీరు కోరుకున్న వ్యక్తి, ఒక పర్సన్ పేరైతే అనుకోండి. ఇక ఆ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఇప్పుడు మనం అయితే ఈ వీడియోలో స్పష్టంగా అయితే తెలుసుకుందాం అన్నమాట. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఓం నమః శివాయ అనుకొని 1, 2, 3 ఈ 3 నెంబర్లు ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఇక మీరు కోరుకుంటున్న వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఇలా అన్నీ కూడా తెలుసుకుందాం. కోరుకున్నారా అండి? ఇక ముందు మొదటి నెంబర్. ఈ మొదటి నెంబర్ కోరుకున్న వాళ్ళకి ఆ యూనివర్స్, ఆ భగవంతుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. మీ స్కిల్ డెవలప్మెంట్ని వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యారన్నమాట. అలానే ఇప్పుడు చాలా అంటే చాలా వేగంగా మీ దగ్గరికి వాళ్ళు చేరుకోవాలనుకుంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది చాలా సంతోషంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు అన్నీ మీకు చెప్పలేరేమో, ఫ్యూచర్లో వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేయలేరు. అలానే కొన్ని కొన్ని నెగిటివ్ శక్తులు కూడా మీ చుట్టూ, వాళ్ళ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాయి. ఈ విషయంలో మీ ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అంటే వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఈ మూడు విషయాల గురించి ఈ పర్సన్ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారనేది ఇప్పుడు చూద్దాం. పాత విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని వదిలేయండి, మర్చిపోండి, ఇక్కడితో వదిలేయండి. ప్రజెంట్ ఏదైతే ఉందో దాని గురించి ఆలోచించండి అని చెబుతుంది. అంటే మీరు కొన్ని కొన్ని మంచి విషయాలను తెలుసుకోవాలి, లేదా అనవసరమైన విషయాలన్నీ కూడా వదిలేసి గతంలో జరిగినవన్నీ కూడా మర్చిపోయి ఇక మీ భవిష్యత్తు గురించి, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో స్పష్టంగా ఆలోచించండి. ఈ ఆలోచనలకి తోడుగా ఆ వ్యక్తి కూడా మీకు తోడుగా ఉంటారన్నమాట. ఏమాత్రం కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదన్నమాట. అలానే ఆ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నువ్వు కాస్త ఇతరుల గురించే కాకుండా నీ గురించి నువ్వు ఆలోచించుకో అని కూడా ఆ వ్యక్తి మీకు ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. సో ఇది అండి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక రెండో నెంబర్ తాకిన వాళ్ళకి ఆ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆ వ్యక్తి మీకు ఎన్నో విషయాలను చెప్పాలనుకుంటున్నారు, కానీ మీ వద్దకు రాగానే మిమ్మల్ని చూస్తూ అసలు ఏం కూడా చెప్పలేకపోతున్నారు, చేయలేకపోతున్నారు. ఎన్నో చెప్పాలి, ఎన్నో ప్లాన్స్ ఉంటాయి, లేదా మన ఫ్యూచర్ ప్లాన్స్ ఇవి అవి, అలా ఉందాం ఇలా ఉందాం అని చెప్పి ఎన్నో విషయాలను చెప్పాలనుకుంటున్నారు, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నారు. మీరు లైఫ్లో అలా ఉండండి, ఆ స్టెప్ తీసుకోండి, ఈ స్టెప్ తీసుకోండి, లేదా ఆ పని చేయండి, ఇందులో ప్రాఫిట్ వస్తుంది, ఇందులో కొంచెం మీరు పెట్టుబడి పెట్టండి అని ఇలా ఎన్నో విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నారు. కానీ ఒకవేళ మీరు పెట్టిన డబ్బులు అందులో మీకు లాస్ అయిపోతుందేమో, తరువాత మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ చెడిపోతుందేమో, మీకు వాళ్ళపై అనుమానం వస్తుందేమో, ఉన్న నమ్మకం పోతుందేమో అని చెప్పి వాళ్ళు కాస్త వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మీరు ఎందులో డబ్బులు పెట్టినా మీకు మంచిగా లాభాలు రావాలి. అలానే మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు విజయం రావాలి. ఎలాంటి అపనిందలు, ఎలాంటి అవమానాలు ఇవి ఏవి కూడా మీకు ఎదురవకుండా మీరు సంతోషంగా ధైర్యంగా ఇంటికి రావాలి. ఒక విజయ పతాకాన్ని మీరు ఎగరేయాలి అని చెప్పి ఆ వ్యక్తి మీ గురించి చాలా పాజిటివ్గా అయితే థింక్ అయితే చేస్తున్నారన్నమాట. అలానే ఫ్యూచర్లో భవిష్యత్తులో మీ ఇద్దరి రిలేషన్ అనేది చాలా మంచిగా ఉండాలని రోజు ఆ పరమశివుని ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రతి సోమవారం కూడా ఆ శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడి ఆశీస్సుల కోసం ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది అండి రెండో నెంబర్ తాకిన వాళ్ళకి.
ఇక చివరిగా ఆఖరిది మూడో నెంబర్. ఈ మూడో నెంబర్ తాకిన వాళ్ళు మీకేం చెప్పాలనుకుంటున్నారంటే వాళ్ళు మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. ఒకవేళ మీకు వివాహం కనుక జరగకపోయి ఉంటే నన్ను వివాహం చేసుకుంటారా లేదా, మా ఇద్దరికి పెళ్ళి అవుతుందా లేదా, ఇంట్లో పెద్దలు ఒప్పుకుంటారా లేదా, ఒకవేళ ఒప్పుకున్నా కట్న కానుకలు అనేవి కుదురుతాయా లేదా, ఇలా అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ వివాహం అనేది జరిగిపోయి ఉంటే కనుక ఇద్దరి మధ్య కొన్ని కొన్ని ఇబ్బందులైతే వచ్చాయన్నమాట. ఇక వీటి వల్ల మీరు కాస్త చనువు ఇవ్వడం వల్ల మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి అయితే వచ్చి మీ ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. కాబట్టి వీలైనంత వరకు ఆ మూడో వ్యక్తి ఎవరు అనేది తెలుసుకొని ఆ వ్యక్తిని మీరు కాస్త దూరం పెట్టాలి. ఆ వ్యక్తి కూడా మీకు ఇదే చెప్పాలి అనుకుంటున్నారు. మీరు ఎవరి గురించి అయితే తలుచుకొని ఈ మూడో నెంబర్ చూస్ చేసుకున్నారో ఆ వ్యక్తి కూడా మీ గురించి ఇదే చెప్పాలనుకుంటున్నారు. ఆ మూడో వ్యక్తి తెలుసుకుని తన్ని దూరం పెడితే మన ఇద్దరి జీవితం బాగుంటుంది కదా, మనమిద్దరం సంతోషంగా ఉంటాం కదా, కుటుంబం బాగుపడుతుంది కదా, అనవసరంగా మన లైఫ్లోకి ఆ మూడో వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చారు, ఆ వ్యక్తి వల్ల మన జీవితం అంతా అల్లకల్లోలం అయిపోయింది అని చెప్పి వాళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఆ వ్యక్తి ఏ రోజైతే మీ నుంచి దూరం అయిపోతారో ఆ క్షణం మీ జీవితం బాగుంటుంది అని ఆ వ్యక్తి మీకు చెప్పాలనుకుంటున్నారు. కానీ మీరు ఎక్కడ కోప్పడతారో, ఎక్కడ బాధపడతారో అని కాస్త వెనకడుగు వేస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో ఉన్నది మాత్రం ఇదే. కానీ ఎప్పుడూ సరే గుర్తుపెట్టుకోండి, ఏ బంధంలో అయినా సరే ఇద్దరు వ్యక్తుల మధ్యలోకి మూడో వ్యక్తి వచ్చారు అంటే ఖచ్చితంగా ఆ బంధం అనేది నిదానంగా నిదానంగా దూరం అయిపోతుంది. అది తాత్కాలికంగా కావచ్చు, శాశ్వతంగా కూడా కావచ్చు. కాబట్టి బంధం బలపడాలి అంటే, బాగుపడాలి అంటే ఇద్దరి మధ్య ఎలాంటి రహస్యాలు దాచుకోవద్దు.
అలానే ఒకరి మీద ఒకరికి ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. ముఖ్యంగా ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి అస్సలు రాకూడదన్నమాట. ఈ చిన్న చిన్న విషయాలను పాటించి మీరు మీ లైఫ్ని లీడ్ చేసినట్లయితే డెఫినెట్గా అయితే జీవితం అనేది చాలా మంచిగా ఉంటుంది అని ఆ వ్యక్తి మీకు చెప్పాలి అనుకుంటున్నారు. అలానే మీ లైఫ్లో మీరు ఏదైనా సరే గోల్ ఏదైతే అనుకుంటూ ఉన్నారో దాన్ని ఖచ్చితంగా రీచ్ అవ్వాలి అని చెప్పి మీరు కోరుకున్న లక్ష్యానికి ఎలాంటి అడ్డు ఆటంకాలు ఏవీ లేకుండా మీరు స్ట్రైట్గా సాఫీగా మీ జీవితం సాగిపోవాలి, ఎలాంటి సమస్యలు రాకూడదు అని చెప్పి వాళ్ళు మీకు చెప్తూ ఉన్నారన్నమాట. మీకంటూ ఒక మంచి స్థాయి ఉండాలి, మీకంటూ ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి, మీకంటూ ఒక మంచి పేరు ఉండాలి, మీకంటూ అది ఉండాలి ఇది ఉండాలి అని చెప్పి వాళ్ళు అనుక్షణం కూడా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. అలానే మీ పేరు మీద కొన్ని పూజలు చేస్తూ ఉన్నారు. అలానే వాళ్ళ ఇంట్లో కానివ్వచ్చు, గుడిలో కానీ ఎక్కడైనా సరే మీకు మంచి జరగాలనే కోరుకుంటున్నారు. పూజనలు, అర్చనలు, పూజలు ఇలా ఎన్నో చేస్తూ ఉన్నారు. మీ పుట్టినరోజులకి మీరు బాగుండాలి అని చెప్పి గుడిలో నలుగురికి ప్రసాదం పంచడము, గుడిలో పేరు మీద పూజ చేయించడం, అర్చన చేయించడం ఇలా అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుక్షణం వాళ్ళు తాపత్రయపడుతూ ఉన్నారన్నమాట. సో ఇది అండి మూడో నెంబర్ తాకిన వాళ్ళకి. విన్నారు కదండి, 1, 2, 3. ఈ 3 నెంబర్ తాకిన వాళ్ళకి ఇవి కనెక్ట్ అయ్యాయి అనుకుంటున్నాను. ఇది జస్ట్ జనరల్ రీడింగేనండి, అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, కనెక్ట్ కాకపోవచ్చు అనమాట. ఇది జస్ట్ కనెక్ట్ కాకపోతే ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు తీసుకోవచ్చు. మరి ఈ మూడిట్లో మీరు ఏ నెంబర్ చూస్ చేసుకున్నది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.